అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా టేస్టీగా పెసరపప్పు పచ్చి కొబ్బరితో లడ్డూలు తయారు చేద్దాం. ఎప్పుడు మినపప్పుతో సున్నుండలు తయారు చేస్తూ ఉంటాం కదా, ఈసారి పెసరపప్పుతో తయారు చేద్దాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన పెసరపప్పుని ఇలా టవల్ పైన వేసామంటే కొంచెం తేమ అనేది పీల్చుకుంటుంది. గ్యాస్ పైన కళాయి పెట్టుకొని మనం కడిగిన పెసరపప్పును వేసి మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి వేయించామంటే పెసరపప్పు అన్ని వైపులా మంచిగా వేగుతుంది. ఇలా వేగిన పప్పుని ఒక ప్లేట్లోకి తీసేద్దాం. దీనిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టామంటే చల్లారుతుంది. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఇలా వేడి మీద పట్టేసామంటే కొంచెం ముద్దలాగా వస్తుంది. పప్పు అయితే చల్లారింది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మన వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా పట్టుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పౌడర్లా అవసరం లేదు. ఈ పొడిని అయితే పక్కన పెట్టేసి మళ్ళీ అదే మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసి కొబ్బరి ముక్కలను కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేనైతే సగం కొబ్బరి చిప్ప వేస్తున్నా. ఇప్పుడు గ్యాస్ మీద కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత మనం పట్టుకున్న కొబ్బరిని వేసి కొబ్బరి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి చూడండి. ఈజీగా చేసేలా స్నాక్స్, స్వీట్స్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొబ్బరి వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం పొడి వేస్తున్నా నేను. ముక్కల బెల్లం అయితే ఒక చుక్క నీళ్ళేసి కరిగించి పోసుకోవాలి. దీనికి బదులుగా పంచదార అయినా వాడచ్చు. బెల్లం పొడి వేసామంటే నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదు. కొబ్బరిలో ఉండే తేమకే బెల్లం కూడా కరిగిపోతుందన్నమాట. ఇలా కరిగి బెల్లం అను కొబ్బరి ఉడికిన తర్వాత ఇలా బెల్లం అనేది కరిగిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు మనం ముందు పట్టి పెట్టుకున్న పెసరపప్పు పొడిని వేయాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉన్నామంటే ఉండలేమి కట్టవన్నమాట. కాసేపు వేగిన తర్వాత చక్కగా రవ్వ రవ్వలాగా తయారవుతుంది. పెసరపప్పు పచ్చి కొబ్బరి అనేది చక్కగా వేగిపోయి పొడి పొడిగా అవుతుంది కదా. ఇలా అయిన తర్వాత కూడా ఇంకాసేపు వేయించామంటే మనకు అర్థమవుతుంది లడ్డు అవుతుందా లేదా అని. లడ్డు అవుతుంది అనుకున్నప్పుడు దించేసుకొని చల్లారిన తర్వాత లడ్డూల్లో చుట్టుకోవడమే. లడ్డూలే చేయాలని ఏం లేదు, ఒక బాక్స్లో వేసి కొంచెం చల్లారిన తర్వాత తిప్పి మనకి నచ్చిన షేప్లో వీటిని పీసెస్లా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇదైతే చక్కగా పొడి పొడిలాడుతుంది. ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే వేయండి. ఇక్కడ నేనైతే బాదం కట్ చేసి వేస్తున్నా. వేసేసి చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టేద్దాం. ఎప్పుడు చేసే మినప సున్నుండల కన్నా కానీ ఇవి చాలా చాలా బలం. ఇందులో మనం పెసరపప్పు, పచ్చి కొబ్బరి, బెల్లం వాడాం కాబట్టి అన్నీ హెల్దీనే. పిల్లలకు కూడా చక్కగా ఇవ్వచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే రోజుకొక లడ్డు ఇచ్చామంటే చక్కగా తింటారు. స్నాక్ బాక్స్లో కూడా పెట్టొచ్చు. వారం పది రోజులు నిలువ ఉంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా చేసే లడ్డూలు సున్నుండలు కాకుండా ఇలా పెసరపప్పు పచ్చి కొబ్బరితో కొత్తగా చేసి పెట్టండి. పిల్లలు కూడా మంచిగా తింటారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి చూడండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.